హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న సండే మేము పులిగుండం అయితే వెళ్ళాము. ఎందుకు అంటే picnic అయితే వెళ్ళాం అనమాట. picnic video అయితే నేనేమి షూట్ చేయలేదు, కానీ అక్కడ వ్యూ అలాగే గుడిని మీకు చూపిద్దామనేసి చిన్న వీడియో అయితే షూట్ చేశాను. ముందుగా ఈ పులిగుండం అనే ప్లేస్ మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి తప్పకుండా. ఇక్కడ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతకు ముందు కూడా మేము టూ త్రీ టైమ్స్ అయితే వచ్చాము, కానీ ఇప్పుడు ఇంకా చాలా బాగుందన్నమాట. మేము వచ్చినప్పుడైతే అన్ని వాటర్ లేవు, ఇప్పుడైతే చాలా వాటర్ ఉన్నాయి. ఇక్కడ ఉన్న గుడిని కూడా మీకు చూపిస్తాను చూడండి. అంతకుముందు చాలా చిన్న గుడి ఉండేదండి. ఇదిగోండి ఇక్కడ మధ్యలో ఉంది చూసారా, ఆ చిన్న గుడి మాత్రమే ఉండేది. ఇప్పుడు దీన్ని కొంచెం పెద్దగా కడుతున్నారనమాట. ఇప్పుడే కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఈ గుడి వచ్చేసి శివుడి గుడి అండి. ఎలాగో కార్తీక మాసం కాబట్టి ఇంకా మేము అక్కడికి వెళ్ళగానే ముందుగా శివుడిని దర్శించుకొని అక్కడైతే దీపాలు వెలిగించాము. అంతకుముందు మేము వెళ్ళినప్పుడు ఇక్కడ శివుడి లింగం అయితే లేదండి. గుప్త నిధుల కోసం అని చెప్పేసి తవ్వేశారంట. తర్వాత మళ్ళీ ఇక్కడైతే ప్రతిష్ఠించారంట. ప్రతిష్ఠించిన తర్వాత అయితే మేము ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. ఈ ప్లేస్ వచ్చేసి తెలంగాణలో ఉంది. కల్లూరు నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే లోపలికి వెళ్ళాలన్నమాట. బ్రహ్మాలకుంట అనే ఊరు మీకు ఐడియా ఉండుంటే ఆ బ్రహ్మాలకుంట నుంచి అడవిలోకి వెళ్తే ఈ ప్లేస్ అయితే కనిపిస్తుంది మనకి. ఇక్కడ చాలామంది మొక్కులు కూడా తీర్చుకుంటున్నారు. మీకు వినిపిస్తుంది కదా డ్రమ్స్ సౌండ్. వాళ్ళైతే అన్నప్రసన్న చేస్తున్నారనమాట ఒక బాబుకి. జాతరగా వచ్చి ఇక్కడైతే మొక్కు అయితే తీర్చుకుంటున్నారు వాళ్ళు. పూర్వకాలంలో ఇక్కడ చాలా జంతువులు ఉండేవంట. పులులు ఇక్కడికి వచ్చి నీళ్ళైతే తాగేవంట. అందుకే ఈ ఏరియాకి పులిగుండం అనే పేరైతే వచ్చింది. ఈ విషయం అయితే నాకు కరెక్ట్గా తెలియదండి, ఎవరో చెప్తే నేను విన్నాను అనమాట. ఒకవేళ కరెక్ట్ స్టోరీ అయితే మీకు తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేసి నాకు చెప్పండి. కార్తీక మాసంలో ఏ శివుడి గుడికి వెళ్ళినా కానీ అస్సలు ఖాళీ ఉండట్లేదండి. దీపాలు వెలిగించడానికైతే అసలు ప్రశాంతంగా వెలిగించలేకపోయాము ఈ కార్తీక మాసంలో. కానీ ఈ గుడిలో అయితే చాలా ప్రశాంతంగా దీపాలు అయితే పెట్టాము. ఇంకా అక్కడ దీపాలు పెట్టేసిన తర్వాత అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము. తర్వాత వాటర్ దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ కొంతసేపు అయితే ఎంజాయ్ చేసాము. ఆ వాటర్లో చిన్న చిన్న చేపపిల్లలు కూడా ఉన్నాయండి. వ్యూ చూసారా ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది కదా. చుట్టూ వ్యూ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. చుట్టూ కొండలు, మధ్యలో వాటరు, చాలా అంటే చాలా బాగుంది. ఆ వాటర్లో మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. కానీ అక్కడికి వెళ్ళినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాటర్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇన్ని వాటర్ ఉంటాయని మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. లేదంటే చక్కగా దీపాలు అన్నీ తెచ్చుకొని నీళ్ళల్లో అయితే వదిలేవాళ్ళం.
అయినా దేవుడి దగ్గర వెలిగించాం కాబట్టి నో ప్రాబ్లం. ఇదిగోండి మా పిల్లలైతే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ రీసెంట్గా పక్షి సంరక్షణ కేంద్రాలు అయితే కట్టారంట. పోయినసారి మేము వచ్చినప్పుడు ఆ వాటర్కి అవతల కనిపిస్తుంది కదా, అవతల వైపున అటువైపు అయితే కూర్చోన్నాం అనమాట. అప్పుడైతే ఇన్ని వాటర్ లేవు, ఇప్పుడైతే ఫుల్గా వాటర్ ఉన్నాయి. చాలా బాగుంది కదా వ్యూ. అలాగే మేము వచ్చేటప్పుడు బాతులు కనిపించాయండి, వాటిని కూడా చిన్న క్లిప్ అయితే తీశాను. ఈ ప్లేస్ కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.